తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామానికి అనంత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేదిక మీద ఉన్నటువంటి మన conference president reverend doctor IP Ashirvadamayya గారు, అలాగే జీసీ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికీ, మరి విశేషంగా కన్వెన్షన్ కమిటీ వారందరికీ, జీసీలో ఉన్నటువంటి ఆయా కమిటీల సభ్యులందరికీ ధన్యవాదాలు. లోకల్గా ఉన్నటువంటి మూడు సంఘాల నాయకులందరికీ, ఈ రాత్రి కాలమందు ఈ ఆరాధనలో ఉన్నటువంటి మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మాత్రమే ధ్యానం చేద్దాం. 9:15 నిమిషాలు అయింది. 9:30 నిమిషాలకు ముగిస్తాను. ఎందుకంటే ఇంకొక దైవజనుడు ఉన్నాడు, ప్రసన్న కుమారయ్య గారు కూడా దేవుని వాక్యాన్ని చెప్పాలి. కనుక కొన్ని మాటలు ఇంకా ఒక్క 10 నిమిషాలు చెప్పాలంటే ఈ ఏసీలన్నీ బంద్ చేపిస్తున్నా, ఒక్క 10 నిమిషాలు చెప్తా వాక్యం మంచిగా అర్థమవుతుంది. బంద్ చేపిస్తున్నా, ఈ శబ్దమే ఎక్కువ ఉంది మాకు. యిర్మీయా గ్రంథము 35వ అధ్యాయం. ఒకసారి మీ దగ్గర బైబిల్ ఉంటే బైబిల్ చూడండి. బైబిల్ చూస్తూనే మనము ధ్యానం చేయాలి. చాలా విషయాలు నా మనసులో ఉన్నాయి, కానీ మన కాన్ఫరెన్స్కు సంబంధించిన విషయాలు, మన గద్వాల కుల సమాజానికి సంబంధించినటువంటి విషయాలు, తర్వాత ఇప్పుడు ఏర్పడినటువంటి నూతన నాయకత్వ పరిచర్య విషయాలు ఎన్నో మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉంటిని. కానీ కొన్ని సమయ లేమిని బట్టి డైరెక్ట్గా దేవుని మాటలు జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథము 35వ అధ్యాయం. మీరు వాక్యమే చూడండి, మమ్మల్ని ఎవరిని చూడాల్సిన అవసరం లేదు, మరి విశేషముగా నన్ను కూడా చూడాల్సిన అవసరం లేదు. వాక్యాన్ని చూస్తే కొన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ఈ 35వ అధ్యాయము యిర్మీయా గ్రంథము చాలా ప్రత్యేకమైంది. అఫ్కోర్స్ అన్ని అధ్యాయాలు కూడా ప్రత్యేకమైనవే, కానీ ఈ అధ్యాయము ఒక వంశావళి గురించినటువంటి ప్రత్యేకత ఉంది. మొదటి వచనం, యెషయా కుమారుడును యూదా రాజునైనటువంటి యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు యిర్మీయా, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాటలాడుము. Go to the Rechabites. రేకాబీయుల దగ్గరికి వెళ్ళాలి.
ఎవరి రేకాబీయులు, యిర్మీయా పోవలసిన కర్మ ఏంది, ఈ విషయాలు ఆలోచన చేస్తే ఈ అధ్యాయములోని సత్యం మనకు అర్థమవుతుంది. దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా, రేకాబీయుల కుటుంబీకుల దగ్గరికి నీ వెళ్ళు, వారితో మాట్లాడాలి, ఒక ఉద్దేశం ఉంది. వాస్తవానికి ఈ రేకాబీయుల గురించి తెలుసుకోవాలంటే మొదటి రాజుల గ్రంథము, ఆ తర్వాత మోషే కాలంలో ఉన్నటువంటి వాళ్ళ మామ, ఈ చరిత్ర అంతా చదివితే ఈ రేకాబీయుల వంశము మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అక్కడంతా పోవాలంటే కూడా టైం ఎక్కువ అవుతుంది. కనుక ఇక్కడ యిర్మీయా భక్తుడు ఓ రేకాబీయుల వంశావళి దగ్గరికి పంపబడుతున్నాడు. పంపబడుతూ ఒక మాట ఇక్కడ రాయబడింది. వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే రెండవ వచనంలోనే ఆ మాట ఉంది. నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడి యెహోవా మందిరములోని గదులలో ఒక దానిలోనికి వారిని తోడుకొని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్ష రసమియ్యి. Offer wine to drink. మందు ఆఫర్ చేస్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్న మాట ఒక మంచి సత్యం అర్థమవుతుంది ఇక్కడ. ఏమి ఆ సత్యం అంటే, దేవుడే యిర్మీయా ద్వారా మాట్లాడుతున్న మాటలు. రేకాబీయుల దగ్గరికి వెళ్ళాలి, తర్వాత వాళ్లకు ద్రాక్షరసం ఆఫర్ చేయి, వైన్ ఆఫర్ చేయి, ఆల్కహాల్ ఆఫర్ చేయి. ఇక్కడ చూడండి, ఆ పరిస్థితి అర్థం చేసుకోండి. ఎక్కడది? యెహోవా మందిరములోని ఒక ఛాంబర్లో, మందిరంలోనే ఏర్పాటు చేసినాడు అంతా కూడా. ఈ సిట్టింగ్ అంతా కూడా మందిరంలోనే. మందిరములోనే వారందరినీ పిలిపించి వారికి ద్రాక్ష రసాన్ని ఇస్తున్నాడు. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక యవనస్తుడు ఆల్కహాల్కి ఎక్కువ అలవాటు పడ్డాడు. పాస్టరు కౌన్సిలింగ్ చేద్దామని పిలిపించినాడు. 2 గ్లాసులు ముందు పెట్టాడు. ఆల్కహాల్కు మందుకు అలవాటైనటువంటి ఒక యవనస్తుని కౌన్సిలింగ్ చేస్తూ ఈ మాటలు మాట్లాడుతున్నాడు. 2 గ్లాసులు, ఒక గ్లాసులో వాటర్ పోసాడు, ఇంకో గ్లాసులో ఆల్కహాల్ పోసాడు, మందు పోసినాడు. ఈ వాటర్ పోసిన గ్లాసులో ఒక చిన్న పురుగు వేసినాడు, పురుగు, చిన్న పురుగు. ఆ నీళ్ళలో ఆ పురుగు బాగా స్విమ్మింగ్ చేస్తుంది, బాగా మంచిగా ఎంజాయ్ చేస్తుంది ఆ నీళ్ళలో. ఇంకొక పురుగు తీసి ఆల్కహాల్ ఉన్న గ్లాసులో వేసినాడు. అది ఇమీడియట్ చనిపోయింది, ఆ ఆల్కహాల్ పవర్కి చనిపోయింది. సత్యము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈ పాస్టర్ యవనస్తునికి. ఏం సత్యం చెప్పుదామంటే, ఈ ఆల్కహాల్ తాగితే ఈ పురుగు ఎట్లా చస్తుందో అట్లా నీవు చస్తావురా అని చెప్పడానికి ఇంకా సిద్ధపడుతున్నాడు పాస్టరు. ఆ చెప్పడానికి సిద్ధపడే లోపే ఆ ఆల్కహాల్లో ఉన్నటువంటి ఆ పురుగు బయటపడేసి గడగడ గడగడ తాగేసినాడు, అంతే.
తాగేసినాడు. ఇంకా చెప్పలేదు పాస్టరు. ఆయన అంటాడంట, నీవెందుకంత ఏం అప్పుడే వెంటనే తాగుతీవి అని అడిగితే ఆ యవనస్తుడు అంటాడంట, ఉదయం డాక్టర్ దగ్గర పోయింటి సార్, నీ కడుపులో పురుగులు ఎక్కువ ఉన్నాయి, నులి పురుగులు ఉన్నాయి, మందు వాడంటే ఈ మందు తాగితే లోపల ఉన్న పురుగులలో చచ్చిపోతాయి అన్నాడంట. ఇట్లా తయారైనా మనం. అంటే వాస్తవానికి ఆల్కహాల్ అంటే ఎవరికైనా ఇష్టమే. కొంతమంది 90 తాగుతారు, ఇంకా కొంతమంది ఇంకేనా ఎవరు ఉండరు ఇక్కడ, ఎవరు లేకుంటే సంతోషమే. ఇక్కడ సత్యం గ్రహించాల్సింది ఏంటంటే సాక్షాత్తు యెహోవా యొద్ద నుండే ఈ వర్తమానం వచ్చింది. యిర్మీయా ప్రవక్తనే ఈ రేకాబీయులకు ఆఫర్ చేస్తున్నాడు, have wine to drink, తాగండి. వాళ్ళు చెప్పినటువంటి ఒక మంచి సత్యం. ఆ మంచి సత్యం చూడండి, 5వ వచనం వాక్యమే చెప్తాను, ఇంకా వేరే వేరే ఎక్కడెక్కడ పోను, కానీ 5వ వచనం చదువుతాను. నేను రేకాబీల ఎదుట ద్రాక్షరసముతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి గ్లాసులో పోసినాడు. యిర్మీయా ప్రవక్త గ్లాసులో ఆల్కహాల్ నింపి వాళ్ళకి ఆఫర్ చేస్తున్నాడు. నాలుగు ఇంటే కన్నా 2 కప్పులు తాగుతుంటే ఏదో ప్రవక్త ఇస్తున్నాడు, ప్రవక్తని ఆఫర్ చేస్తున్నాడు. మళ్ళా ప్రవక్తకు దేవుని యొద్ద నుండి వచ్చింది వర్తమానం. ఎంత ఆశీర్వాదం చూడండి. వారి దగ్గరకు పెట్టి ద్రాక్షారసము త్రాగుడని వారితో చెప్పగా వారు రేకాబీలు మాట్లాడుతున్నారు, రేకాబీ వంశావళులంతా కూడా మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడును ద్రాక్ష రసము త్రాగలనా? త్రాగకూడదు. ఏమంటుండే ఇక్కడ 14 వచనం, ద్రాక్ష రసము త్రాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నాయా? స్థిరముగా ఉన్నాయి. రేకాబు పాటించాడు, ఆయన కుమారుడు పాటించాడు, వాళ్ళ కుమారులు వాళ్ళ కుమారులు, ఎన్ని తరాలు అయిపోయిందో నేటికి కూడా స్థిరంగా ఉన్నాయి. మరి మీరెందుకు నా మాట వింటలేరు? యూదా వారలారా, యెరూషలేము నివాసులారా, ఎందుకు నా మాట వినరు? నేటి వరకు ఆ మాట అక్కడ రాయబడింది 14 వచనం, ద్రాక్ష రసము త్రాగవద్దని రేహాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి నేటి వరకు. టిల్ టుడే రేకబైట్స్ ఎక్కడ ఉన్నా వారు మాదిరికరమైన జీవితాన్ని జీవించారు. ఇలాంటి కుటుంబాలు కావాలి ఈనాడు.
ఇలాంటి వంశావళులు కావాలి. ద్రాక్షరసము త్రాగకూడదు, మాదిరికరం. ఎందుకొరకంటే వారు దేవుని ఆలయంలో పరిచర్య చేసేవారు. లేవీయులు పరిచర్య చేసే భాగ్యము వారికి ఇవ్వబడింది. చాలా చరిత్ర ఉంది, నేను అంతా కూడా క్లుప్తంగా చెప్తున్నాను. 17వ వచనం, కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. నేను 9:30కి ఖచ్చితంగా ముగిస్తాను, మీరేం కంగారు పడకండి. కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నేను వారితో మాట్లాడి తిని గాని వారు వినకపోయిరి. ఇది మన పరిస్థితి, ఇది మన దుస్థితి. వారు నా మాట వినకపోయిరి. రేకాబీ వంశస్థులు వాళ్ళ తండ్రి చెప్తే, వాళ్ళ తాత చెప్తే, లేకుంటే వాళ్ళ పితరుడు చెప్తే విన్నారు, ఇచ్చారు, దేవునికి మహిమకరంగా ఉన్నారు. మరి మీరు దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఇశ్రాయేలీయులు వినలేదు. తర్వాత వారు వారితో మాట్లాడి తిని కానీ వారు వినకపోయిరి, నేను వారిని పిలిచి తిని గాని బా వినలేదు. ఏం గంటుపోయా వాళ్ళకి? ఏమైంది పరిస్థితి? ఎందుకు వింటలేరు? దేవుడు పిలిస్తే ఎందుకు వింటలేరు? దేవుడు మాట్లాడితే ఎందుకు చెవి ఎక్కుతలేరు? దేవునికి దూరం అయిపోయినారు. మనము, మన కుటుంబాలు, మన సంఘాలు ఈ స్థితిలో ఉన్నాము. దేవుని మాట వినని స్థితిలో ఉన్నాము. దేవుని వాక్యానికి దూరమవుతున్నాము. జాగ్రత్త. అందుకే ఇలాంటి కన్వెన్షన్ల ద్వారా మనము కనువిప్పు కలిగి మన కుటుంబాలు కట్టుకోవాలి, మన సంఘాలు కట్టుకోవాలి, మన కాన్ఫరెన్స్ అంతటిని కూడా నూతనంగా మనం కట్టుకుని ముందుకు సాగాలి. వారు మాదిరికరంగా ఉన్నందుకు ధన్యత ఎట్లుంది చూడండి. రేకాబీలు మాదిరికరంగా బ్రతికినందుకు వారికి ఉన్నటువంటి ఆశీర్వాదం ఏంటంటే 19వ వచనం, కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతి వాడు ఎన్నడుండక మానడు. అర్థమైందో లేదో, ఎప్పుడు మీరు నా సన్నిధిలో ఉంటారు. ఈ దీవెన వాళ్ళకు వచ్చింది. ఎందుకొరకు? మాదిరికరంగా జీవించినందుకు. ఒక మానవుని మాటనే విని రేకాబీలు ఎంత దీవించబడ్డారో మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుని పిల్లల మనం, దేవుడు మనల్ని పిలిచినాడు, మనల్ని కన్నాడు, మనల్ని పోషిస్తున్నాడు. ఇంకా ఎక్కువ మాదిరికరంగా మనం బ్రతకాలి. కనుక రేకాబీయుల వలె ఒక మాదిరికరమైన జీవితము జీవిస్తూ సంఘానికి, సమాజానికి, యావత్ కాన్ఫరెన్స్కు బలమైన విశ్వాసులుగా ఉండడానికి దేవుడు కృప దయచేయునుగాక. Thank you. God bless you.